హాయ్ అండి, welcome back our channel Jeevanajyothi Vodarevuvlogs. ఈరోజు మన వాడరేవు బీచ్ అయితే చూపిస్తున్నారు కదా, చూసేయండి. చాలా చాలా తాజాగా చేపలు ఉంటాయన్నమాట. నిలవ అనేది అసలు ఉండదు. బోట్లో దగ్గర కొనేసి వీళ్ళైతే ఇలాగైతే పోగులు పోగులుగా పెట్టేసి అమ్మేస్తూ ఉంటారనమాట. పోగు వచ్చేసి 500, 600, 700. పోగు అంటే పోగుకు వచ్చేసి 2 కేజీలు, కేజీన్నర అలా కూడా ఉంటాయి. ఒక్కొక్కసారి కేజీ ఉంటుంది. అంటే ఆ రోజు రేటుని బట్టి వీళ్ళైతే అమ్ముతూ ఉంటారనమాట. ఇప్పుడు ఈ రోజు అయితే నేనైతే మార్కెట్ అంటే బోట్లు వాళ్ళు తెచ్చే చేపల మార్కెట్ అయిపోయింది. ఇప్పుడు వీళ్ళ మార్కెట్ అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడైతే నేను ఇంకా వీడియో తీయడానికి అయితే వచ్చాను. ఈరోజు పెద్దగా ఆర్డర్ ఏమీ లేదు, అందుకని కేవలం వీడియో మాత్రమే తీయడానికి అయితే వచ్చాను అనమాట. ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళందరూ మా చుట్టాలే. ఇదిగోండి, ఈ రోజు అయితే నేనైతే పచ్చడి కోసం అయితే తీసుకెళ్దాం అనుకున్నాను, కానీ రేట్లు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. అందుకని చెప్పేసి అయితే నేను తీసుకెళ్ళలేదు. ఈరోజు సరుకు చాలా తక్కువ వచ్చిందంట బోట్ల దగ్గర, అందుకని చెప్పేసి రేట్లు అయితే కొంచెం హైలోనే ఉన్నాయి. చూస్తున్నారు కదా మా వాళ్ళు అయితే ఎలా బిజినెస్ చేస్తారు ఏంటి అనేది. నేను చాలా వీడియోస్లో అయితే నేను చూపించాను. అంటే ఎక్కువగా నేను dry fish చూపిస్తూ ఉంటాను. అయితే చాలామంది మార్కెట్ వీడియోస్ కూడా పెట్టండి అని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. అందుకని చెప్పేసి మార్కెట్ వీడియోస్ కూడా పెడదామని నేనైతే బీచ్కి అయితే వస్తున్నాను. అయితే పిల్లలకి లంచ్ అది ప్రిపేర్ చేసేసి వాళ్ళు స్కూల్కి పంపించే టైంకి మార్కెట్ అయిపోతుంది. అందుకని చెప్పేసి అయితే నేను తీయలేకపోతున్నాను. నేను తీస్తాను ఈసారి నుండి. ఇంకా మార్నింగే వెళ్ళైతే నేను మా బీచ్ వీడియోస్ పెడతాను. మీకు కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే, మీకు నచ్చిన చేప ఇందులో చూసినట్లయితే మీరు వెంటనే కామెంట్ చేయండి. నేనైతే ఆ చేపలు అయితే మీకైతే పార్సల్ చేసి పంపిస్తాను అనమాట. పచ్చి చేపలు కూడాను. అయితే ఇప్పటి వరకు ఎండు చేపలు పంపించను కదా, పచ్చి చేపలు కూడా ఇప్పుడు పంపిస్తూ ఉన్నాను. హైదరాబాద్ వాళ్ళ వారికి ఎల్బీ నగర్ సైడ్ అయితే పంపిస్తున్నాను అనమాట. ఇంకా ట్రైన్కి అయితే వేస్తాను. మీ ఇంట్లో ఫంక్షన్స్ ఏమున్నా సరే నాకైతే కామెంట్ చేయండి, కాల్ చేయండి. నా నెంబర్ స్క్రీన్పై వస్తుంది కదా, నెంబర్కి అయితే కాల్ చేసేయండి. ఇదండి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. సబ్స్క్రైబ్ చేయకుండానే చాలామంది అయితే చూస్తారు.